Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక పొదిలి పెద్ద బస్టాండ్ వద్ద janasena పార్టీ నాయకులు హల్చల్ జహీర్, వేలుపుల నాగార్జున యాదవ్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా హాజరైన టీడీపీ యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి, గునుపూడి భాస్కర్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును కోసి కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం janasena కార్యకర్తలు భారీ ఎత్తున బాణాసంచ కాలుస్తూ తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ వేడుకల్లో janasena పార్టీ నాయకులు హల్చల్ జహీర్, వేల్పుల నాగార్జున యాదవ్, షేక్ మదార్ వలీ, టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్, కందుల రోహిత్ రెడ్డి, షేక్ రసూల్ మహమ్మద్, షేక్ యాసిన్ మరియు స్థానిక janasena పార్టీ కార్యకర్తలు మరియు కూటమి కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ 2వ తారీఖు సెప్టెంబర్ ఒక పండుగ లాంటి వాతావరణం. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పొదిలిలో భారీ ఎత్తున స్కూల్ పిల్లలు కానీ, జన సైనికులు, నాయకులు, అలాగే టీడీపీ నాయకులు కానీ అందరూ సమీకరణ బాగుండి అందరి సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. నన్ను పిలిచిన పొదిలి janasena నాయకులకి ధన్యవాదములు. అలాగే అన్నదానం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇంకేమైనా ఉన్నాయా కార్యక్రమాలు?
భవితా స్కూల్ పిల్లలకి ఫర్నిచర్.
స్కూల్ పిల్లలకి స్కూల్లో ఫర్నిచర్ కూడా ఇప్పించడం జరిగింది janasena నాయకులు, కార్యకర్తలు. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులైన janasena పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు పొదిలి వద్ద పెద్ద బస్టాండ్లో ఘనంగా అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగు.
మా నాన్నకి తెలియదు, చూస్తాడు ఈ నా కొడుకు డబ్బులు ఇచ్చి బ్యాగ్. సరే అన్న, కొండలన్న పోయేస్తాను.
ఇంకా మా గౌరవనీయులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి, ఇలాంటి బర్త్డేలు మన ఎన్నో చేసుకోవాలని చెప్పి once again wish you many more happy returns of the day our chief Janasena Pawan Kalyan గారు.
ఈరోజు మా janasena అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పొదిలి పట్టణంలో అంగరంగ వైభవంగా భారీ ఫ్లెక్సీలతోటి, అదేవిధంగా భారీ కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మార్కాపురం యువనాయకులు, టీడీపీ యువనాయకులు కందుల రోహిత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు రానున్న దసరా నుండి పార్టీ కేడరు బలోపేతానికి త్రిశూల వ్యూహం అనే కొత్త పార్టీ యొక్క విధి విధానాల్ని సూచించారు. ఇదే విధంగా janasena పార్టీ మరింత అభివృద్ధి చెందుతూ పొదిల్లో కేడర్ మరింత బలంగా ఉండాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై janasena.
నాయకుడు జహీర్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. దీనికి అట్లాగే ముఖ్య అతిథిగా మా యొక్క యువ నాయకుడైనటువంటి టీడీపీ యువ నాయకుడైనటువంటి రోహిత్ రెడ్డి రావడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి మహర్దశ రావడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్య పాత్రను తెలియజేస్తున్నాను. సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు మరి గత వైసీపీ ప్రభుత్వం ఖజానాని నిలిచేసినప్పటికీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో ముందుకెళ్తూ, అట్లాగే మోడీ గారి సహకారం తీసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి సహకారం తీసుకుంటూ ముందుకు సాగుతుండటం కూడా చాలా గొప్ప విషయం అని సందర్భంలో తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్రం ఘన విజయాన్ని సాధించి ముందుకెళ్తుందనేసి తెలియజేసుకుంటూ, సూపర్ 6 పథకాలన్నీ కూడా ఎక్సలెంట్గా నిర్వహిస్తున్నారు. ఈ రోజున మహిళా శక్తి మరి ఉచిత బస్సు కార్యక్రమాలు కావచ్చు, అట్లాగే ఫంక్షన్స్ కావచ్చు, అన్నీ సరైన వేళల్లో సరైన టైంలో అందిస్తూ ముందుకు సాగుతున్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా శాసనసభ్యులైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు కూడా ప్రజల్లో ఉంటూ నిత్యం అహర్నిశలు ఆయన ప్రజల వెంటే ఉంటూ కృషి చేస్తూ ప్రజలకు అందవలసినటువంటి పథకాలు అందుతూ ముందుకు సాగుతున్నందుకు కూడా మా యొక్క నారాయణ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.